హలో,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ ఫ్రీగా ఉన్నారా, కొద్దిగా బిజీగా ఉన్నారా?
ఒక 2 నిమిషాలు మాట్లాడు.
అలాగే అలాగే అయితే మీరు ఫ్రీ అయ్యాక నేను మళ్ళీ కాల్ చేస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత.
నాకు ఫ్రీ హాఫ్ అన్ అవర్లో అవ్వదు, మీరు 2 నిమిషాలు మాట్లాడండి, పర్వాలేదు.
2 నిమిషాలా? సార్ సార్ ఏం లేదండి, అంటే మామూలుగా మీది యూట్యూబ్ చూశాను, బాగానుంది.
చెప్పండి.
ట్రూ కాలర్లో వస్తుంటుంది చూడండి నా నెంబరు.
నాకు ట్రూ కాలర్ లేదండి.
లేదా?
చెప్పండి, పర్లేదు.
పర్లేదు. అంటే మామూలుగా మీకు ఒక ఫ్రెండ్ లాగే మాట్లాడుతున్నాను, మరి ఇంకేం కాదు. మీరు కూడా
ఏదైనా పర్లేదు, మాట్లాడండి. మీరు ఏం మాట్లాడాలో మాట్లాడండి,
మీరు కోపము తెచ్చుకోవద్దు, ఏం లేదు. మీకు ఒక ఫ్రెండ్గా, నేనైతే క్రిస్టియన్ కాదు, హిందువుడినే.
పర్వాలేదు, మాట్లాడండి.
అయితే క్రిస్టియన్ మతం పుట్టిన నుంచి అమెరికా మతం పుచ్చుకొని ఉన్నది సార్. హలో,
చెప్పండి, ఏంటన్నా
వింటున్నారు కదా. అయితే అక్కడ నాగరికత, కల్చరు, పరిస్థితి అంతా మన భారతదేశానికంటే అతీతంగా ఉన్నదా, గొప్పగా ఉన్నదా, తక్కువగా ఉన్నదండి అది నాగరికత అక్కడ?
మాట్లాడమంటారా?
అంటే అంటే అయితే అక్కడ తల్లిని తండ్రి చూడడు, వరుస బాయిలు ఉండవు, కట్టుబొట్లు వివక్ష మనతో కట్టుబొట్లు చూస్తే తేడాగా ఉన్నాయి. మనదేంటంటే కట్టుబొట్లు, నాగరికత, తల్లిదండ్రులు ప్రేమించటం ఏంటి, అవన్నీ చక్కగా ఉన్నాయి కదా మన ఇండియన్ కల్చరు అంటే హిందువుల్లో. అక్కడట వాళ్ళు ఎందుకు నేర్చుకోలేదు? గొప్ప మతము మంచిది, మీరు చెప్పారు, నాకు కొంత అవగాహన వచ్చింది, బాగుంది. కానీ అక్కడ ఆ కల్చర్ లేదేంటి? ఇప్పుడు కోడళ్ళు మామ చేసుకోవచ్చు, ఇలాగ చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళకి వరుస వాయి ఉండదు, తర్వాత వాళ్ళు పిల్లలు ఎక్కడుంటారో తెలియదు.
ఎవరు చెప్పారు నీకు?
లేదండి, అక్కడ కల్చర్ మొత్తం మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా బ్రదర్ ఉన్నాడు, తర్వాత మా బ్రదరాలు సిస్టరాలు ఉన్నారు.
ఓ పని చేయండి,
సార్
కోడల్ని పెళ్లి చేసుకున్న మామ, తల్లిని పెళ్లి చేసుకున్న కొడుకు, చెల్లిని పెళ్లి చేసుకున్న అన్న.
వీళ్ళ డీటెయిల్స్ కొంచెం మీ బంధువుల చేత నాకు పెట్టేయండి. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అమెరికాలో.
అలాగే అలాగే.
ఒకసారి నాకు వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి, ఇచ్చిన తర్వాత మాట్లాడదాం మిగిలిన విషయాలు.
అంటే వాళ్ళకి అగ్రిమెంట్ మ్యారేజ్ ఉంటుంది కదండి.
నేను అనేది అది కాదండి, ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
లేదు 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 లేదు, ఇది అది నేను
నేను అనేది అదే, ఇప్పుడు కోడలను పెళ్లి చేసుకున్న మావ, వినండి వినండి వినండి, మీరు చెప్పింది నేను చెప్పేది మీరు వినాలి కదా.
సేకరించి ఇస్తాను. కరెక్టే సార్. అవునవును సార్,
కోడలను పెళ్లి చేసుకున్న మామ, చెల్లెల్ని పెళ్లి చేసుకున్న అన్న, తల్లిని పెళ్లి చేసుకున్న కొడుకు, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి అమెరికాలో?
అవునండి అవునండి,
మీరు నాకు ఎవిడెన్స్ ఒక్కటి చాలు, మరిన్నొద్దు. ఆ ఎవిడెన్స్ నాకు పంపించిన తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడదాం.
అలాగే అలాగే అలాగే,
వాళ్ళ పేరేంటి, వాళ్ళు ఏ రాష్ట్రంలో ఉంటారు, వాళ్ళ పేరు, వాళ్ళ అడ్రస్, నాకు ఆ 3 అడ్రస్లు ఇస్తే చాలు, మిగిలిన విషయాలు తర్వాత మాట్లాడదాం.
అలాగే అలాగే, అంతేనంటారా?
అంతే. ఎందుకంటే ఆధారం లేకుండా ఒట్టి మాటలు నువ్వు ఎన్ని చెప్పినా దొంగ మాటలు అవుతాయి.
దొంగ మాటలు కాదండి, అంటే
ఇప్పుడు అంటే మీరు చెబుతున్నారని నేను అంటలేదు, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు దొంగ మాటలు చెప్తున్నారని నేను అంటాను. ఎందుకంటే ఎవిడెన్స్ ఉండాలి దేనికైనా. ఎవిడెన్స్ లేకుండా ఏదో నోటికి వచ్చినట్టు వాగేసి మనం డిక్లేర్ చేయలేం కదా. ఇప్పుడు నేను మీ గురించి ఎన్నో అంటాను, అట్లా కాదండి.
డిక్లేర్ కాదు, డిక్లేర్ కాదండి, డిక్లేర్ కాదు సార్, డిక్లేర్ కాదు సార్.
ఇప్పుడు మీ గురించి పలానా గాంధీ గారు ఇది ఇది అని నేను అంటాను, అన్నంత మాత్రాన నువ్వు చెడ్డోడు అయిపోతావా?
సార్ అలా వాదనకు వద్దు అంటున్నాను. మీకు తెలిసింది ఏమంటే ఇప్పుడు డీటెయిల్.
వాదన నేను అనేది, నేను వాదనలాగా మీకు ఎందుకు అనిపిస్తుంది? నేను చెప్తుంది మీకు అర్థం కాదు, మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను నేను, వాదన కాదు ఇది. ఇప్పుడు గాంధీ గారు పలానా అండి, పలానా వ్యభిచారి, పలానా దొంగ, పలానా అంతా కూడా నేను అన్నాను అనుకోండి ఎవరితోటన్నా, అది నిజం అయిపోయిద్దా?
అవును అవును. పోనీ అక్కడ కల్చర్ గురించి మీకు తెలీదా?
నేను అదే మీరు చెప్పేది అర్థం కావట్లే మీకు. అది నిజమైతే కాదని ఒక మాట నేను అడిగిన దానికి చెప్పండి మీరు.
అక్కడ అక్కడ పోనీ మీకు
ఇప్పుడు గాంధీ గారు ఒక హంతకుడు, దొంగ, వ్యభిచారి అన్నాను అనుకోండి, అది నిజమైద్దా?
అవును, అవదు అవదు,
అవ్వదు. ఎందుకు అవ్వదు? నువ్వు అలాంటి వాడివి కాదు కాబట్టి.
అంతే కదా.
లేదు, అది నిజం అవ్వాలంటే ఎప్పుడు అవ్వాలి?
ఇప్పుడు
అది ఎప్పుడైతే నిజం అని అంటే నువ్వేదన్నా అటువంటి పనులు చేసి ఉండి దాని తాలూకా ఏదన్నా ఎవిడెన్స్ నీకు ఇవ్వగలిగి నేను వేరే వాళ్ళు చూపించగలిగితే అప్పుడు అది నిజమైంది, అంతే కదా.
అవును అవును సార్, అదే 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 సార్.
సో నేను ఆ కోణంలో నుంచే చెప్తున్నాను. నువ్వేం చేస్తావంటే అర్జెంటుగా మీరు ఏం చేస్తారంటే, మీకు ఎవరైతే మీ బంధువులు చెప్పారో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి ఎవిడెన్స్ వాళ్ళ అడ్రస్తో సహా తీసుకుని నాకు చెప్తే నేను ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి మిమ్మల్ని నేనే మీకు ఫోన్ చేసి, సార్ మీరు చెప్పింది కరెక్ట్ అండి, ఖచ్చితంగా ఆ విధంగా ఉందండి అమెరికాలో, ఇదిగో పలానా వాడు అని నేను చెప్తాను.
అవును అవును, అలాగే అలాగే, అవును,
ఎక్కడున్నా సరే నేను ఐడెంటిఫై చేసి చెప్తాను మీరు అడ్రస్ ఇస్తే కరెక్ట్గా.
అలాగే. ఇప్పుడు అలాగే అడ్రస్ మనకు ఒకటే ఉంది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారే ఇప్పుడు 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే ఒక పెళ్ళి నిలబడలేదు. ఆవిడ దగ్గర ఎవరున్నారో ఏంటన్నది చూసుకోండి. ఆ ప్రెసిడెంట్ గారే మనకి ఈ డీటెయిల్స్ తీసుకోండి.
మీరు వాయు వారసుల గురించి చెప్పారు కదండి, 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, మరి అంత మాత్రం చేత మన కల్చర్ చెడ్డదన్నాము మనం. నరేంద్ర మోడీ ఒక పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని వదిలిపెట్టాడు, అంత మాత్రం చేత మన కల్చర్ తప్పు అన్నాము మనం.
అలా కాదు, అలా కాదండి.
అట్లా కాదండి, మీరు అన్నారు కదండి ట్రంప్ గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు అంటున్నారు కదా. ట్రంప్ 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళు కాబట్టి ఆ దేశం మంచిది కాదు, వాయు వరసలు లేదని మీరు చెప్తున్నారు.
అవును సార్.
పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ఆయన ఒక రాజకీయ పార్టీ నాయకుడు.
అవునండి.
మరి మన మంచి కల్చర్ కాదుగా మన అట్టయితే.
అవునండి.
మరి నరేంద్ర మోడీ, ట్రంప్ ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా ఒకదానితో ఉన్నాడు.
అదే.
నరేంద్ర మోడీకి పెళ్లి చేసుకున్నాడు, ఆ పెళ్ళం వదిలిపెట్టాడు. మరి అంత మాత్రం చేత మరి మన ఇండియా ప్రెసిడెంట్, మరి అంత మాత్రం చేత మన దేశం అంతా వాయు వరసలు లేని చండాలపు దేశం అని అనుకుందామా మనం?
అదే. అలా మన కట్టుబొట్టు ఎప్పుడు కూడా నిండుగా ఉంటుంది. వాళ్ళు మనం తెలిసిన నుండి కూడా చెడ్డీలు వేసుకునే తిరుగుతున్నారు.
మనోళ్ళు కూడా ఇప్పుడు షెడ్డీలు వేసుకొని తిరుగుతున్నారు.
నా మాట వినండి సార్. మన అమ్మా నాన్నలు మన మన తాత తండ్రుల్లోనే ఉన్నదా ఎప్పుడైనా?
ఏమండి, నేను ఒకటి చెబుతా వింటారా? నేను ఒకటి చెబుతా వింటారా?
ఒక్కటి కాదు, ఒక్కటి నేను చెప్తాను వినండి.
ఒక్క మాటేనండి, ఒక్క మాట విని తర్వాత మీరు మాట్లాడండి.
ఎక్కడో ఎక్కడో కల్చర్ తెచ్చి ఇక్కడైతే నిండుగా ఉన్నదాన్ని మనం చెడగొట్టేస్తున్నాం ఏంటండి?
ఒక మాట విని తర్వాత మీరు మాట్లాడండి. ఏదైనా సరే దొంగ మాటలు చెప్పడం చాలా ఈజీ అండి. దొంగ మాటలు ప్రచారం చేయడం కూడా చాలా ఈజీ. అది తప్పు. అది ఎప్పుడైనా సరే మనం ఆధారం లేకుండా ఏది నమ్మకూడదు.
అది దొంగ ప్రసారం కాదు సార్, ప్రసారం కాదు, ఇక్కడ కనబడుతున్నది కదండి, కనబడుతున్నది కదా.
సంస్కృతి అంటే సంస్కృతి లేకుండా ఎలాగుంటుందండి? బిడ్డ మీద తల్లి ప్రేమ లేకుండా ఉంటుందా? వాయు వరసల్లో లేవని ఎవరు చెప్పారు?
అయ్యో,
ఒక పెళ్ళాన్ని, ఒక ఏం పేరు, ద్రౌపది అనేటువంటి ఒక స్త్రీని 5 మొగుళ్ళు పంచుకున్నారు. 5 మొగుళ్ళతో కాపురం చేసింది ఒక స్త్రీ మహాభారతంలో.
ఇక్కడ
మన సంస్కృతి మా గురించి మాట్లాడాలంటే అట్టాటి చాలా ఉన్నాయండి.
మన మన కల్చర్.
ఎందుకు చెప్పండి మీరు?
అవునండి, అవునండి, అవును సార్.
ఒక స్త్రీ ఒక పెళ్ళానికి 5 మొగుళ్ళండి మన సంస్కృతి అది. ఇంకేమైనా కావాలా మీకు? ఇంకా పురాణాల నుంచి వేదాల నుంచి ఇంకేమైనా కావాలా చెప్పండి చెబుతా.
అలాగా మనం తెలుసు.
బ్రహ్మదేవుడు సొంత కూతుర్ని పెళ్లి చేసుకుని కాపురం చేసి స్వయంభూడు అనే కొడుకుని కన్నాడు. మరి ఇదేంది? ఇది మన సంస్కృతేగా.
అవునండి, అదే
మరి ఇది కాదండి, ఇది మన సంస్కృతే కదండి.
అదే అదే.
బ్రహ్మదేవుడు సొంత ఇప్పుడు జగన్మాత ఉంటది. జగన్మాత 3 గుడ్లు పెట్టింది. 3 గుడ్లలో నుంచి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వస్తాడు. సొంత కొడుకునే నన్ను పెళ్లి చేసుకోమంటది కామంతో. ఆ ముందు బ్రహ్మ విష్ణు ఇద్దరు కలిసి మేము చేసుకోమంటారు, వాళ్ళని భస్మం చేసిద్ది.
అవును
శివుడు వచ్చేసి శివుడు నేను చేసుకుంటా కానీ నాకేదో మూడో కంటిని ప్రసాదించు అంటాడు.
అవును
ఆ శివుడేమో ఆ మూడో కన్ను ఆమెను భస్మం చేస్తాడు. తర్వాత 3 కుప్పలు పెడతాడు. 3 కుప్పల్లో నుంచి వాళ్ళ ముగ్గురు వస్తారు. ఎవరు? సరస్వతి, పార్వతి, లక్ష్మీదేవి, వీళ్ళ ముగ్గురు వస్తారు. అంటే దేవత కదా, సొంత కొడుకుని ఎలా పెళ్లి చేసుకోమంది మరి చెప్పండి?
అవును అవును. అదే అదే అక్కడ
అంటే మన సంస్కృతి అంతా ఇది కదా. మన సంస్కృతి చెప్పుకుంటా పోతే ఈ రకంగా శాంతాడంత ఉంది. నేను ఒకటి రెండే చెప్పి నేను ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్పాను నేను మీకు.
ఒకటి చెప్పారు కానీ మన పాపాలకి ఒక్క నిమిషం సార్.
కాబట్టి ముందు మనదేందో మనం కడుక్కోవాలండి. ఎదుటోళ్ళనే ముందు ముందు మనం కడుక్కోవాలి.
అలాగే అలాగే మన తాత తండ్రులకు కూడా ఒక మాట
మన సంస్కృతి 5 మొగుళ్ళతో కాపురం చేసింది ఒక స్త్రీ, అది మన సంస్కృతి. మీరు చెబుతున్నారు కదా మన గ్రంథాల్లో మన కట్టు మన బొట్టు అంటే, మన కట్టు మన బొట్టు ఉంది ద్రౌపదికి, కానీ 5 మొగుళ్ళతో కాపురం చేసింది. సరస్వతి దేవి సొంత తండ్రితో దాదాపు కాపురం చేసి స్వయంభూ అనేటటువంటి మనువునికి అందంట కొడుకుని.
ఒక్క ఒక మాట
ఇవన్నీ మీకు తెలీదు. మన సంస్కృతి నుంచి పూర్తిగా తెలుసుకుంటే అవతలోడు ఏందనేది అర్థమైద్ది మనకి.
అదే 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 తెలీదు తెలీదు, అందుకే మీకు అడిగానండి.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక పని చేయండి, మీరు ఏదో అమెరికాలో వాళ్ళు అట్టా వీళ్ళు ఇట్టా అంటున్నారు కాబట్టి మీరు ఇమీడియట్లీగా నాకు ఆ డీటెయిల్స్ పంపండి, ఎవరు ఆ విధంగా చేశారో నాకు పంపండి ఒకటి. తర్వాత మన సంస్కృతి గురించి మీరు క్షుణ్ణంగా తెలుసుకోండి, తర్వాత నాకు ఫోన్ చేయండి.
ఓకే, అలాగే. ఇంకొక మాట నేను ఒక్కటి అడిగేస్తాను, తర్వాత మళ్ళీ కలుద్దాం కానీ.
ఓకేనండి, ఓకే ఓకే, thank you. సరే అడగండి తొందరగా.
అయితే ఇప్పుడు ఇంత కల్చర్ మనది బాగులేనప్పుడు మన తాత తండ్రులకి ఎందుకండి గౌరవం ఇవ్వడము? మరి వాళ్ళు మన దీంట్లో పుట్టారు కదా, తెలుగు మాట్లాడుతున్నారు, తెలుగు నాగరికత. ఆ తాత తండ్రులు మీరు ఎక్కడి నుండి పుట్టుకతోని క్రిస్టియన్ కాదు కదా, ఏ 100 సంవత్సరాలు 200 సంవత్సరాల క్రితం,
ఎవరు చెప్పారు మీకు?
200 సంవత్సరాల క్రితం మీరు క్రిస్టియన్ కాదు కదా సార్.
2 సంవత్సరాలు అయింది, మీరు 2000 సంవత్సరాల నుంచి క్రిస్టియన్స్ మేము.
మీరా 2000 సంవత్సరాల నుంచా? ఆహా,
అసలు భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడు కూడా అవ్వాదాం నుంచి వచ్చిన వాళ్ళే, అక్కడ నుంచి ఇటు వచ్చిన వాళ్ళే. ప్రతి ఒక్కడు కూడా అవ్వాదాం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, మొదటి మానవుల నుంచి వచ్చినటువంటి వాళ్ళే. అది తెలుసుకోండి. చరిత్ర తెలియదు మీకు, మీరు చరిత్ర తెలుసుకోండి, చరిత్ర తెలుసుకోండి.
ఇప్పటికి ఎంతవరకు వచ్చిందండి? ఇప్పటికి ఎంతవరకు వచ్చిందా? ఇప్పటికీ మన వరకు వచ్చింది అయితే.
మన వరకే కాదు, అంతా లెక్క విస్తరించిపోయింది అప్పుడు ఆ టైంలో. అంతా జనాభా అనేది మనుషులు పెరిగే కొంది దేశాలు గాను ప్రాంతాలు గాను ఇట్లా పెరిగిపోయారు. ఎవరు ప్రతి ఒక్క మనిషి కూడా అవ్వాదం నుంచి వచ్చినటువంటి వాళ్ళే.
అయ్యో,
కాబట్టి ఎదుటి వాళ్ళ గురించి మనం ఏలెత్తి చూపించేటప్పుడు మనం ఏంటి, మన కల్చర్ ఏంటి, మన సంస్కృతి ఏంటి. పసిపిల్లలకండి, పాలు తాగే పిల్లలకి పెళ్లిళ్ళు చేసినటువంటి సంస్కృతి మంది. పాలు తాగే పిల్లల్ని వెధవరాలు చేసిన సంస్కృతి మంది. సతీ సాగమనం అంటే భర్త చనిపోయినప్పుడు బతుకున్న భార్యను కూడా మంటలు వేసి తగలబెట్టిన సంస్కృతి మంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మన సంస్కృతి గురించి బోల్డ్ అంత ఉందండి. ఆస్కార్ అవార్డులు ఇవ్వాలి మన సంస్కృతికి. వాటన్నిటిని కూడా ఈ రోజు మనం ఇంత ఫ్రీగా ఇట్లా ఉన్నారు ప్రజలు అని అంటే కారణం ఏందయ్యానంటే క్రైస్తవ మిషనరీలు వచ్చి మనకు నాగరికత నేర్పించారు. ఈ దురాచారాలన్నింటినీ కూడా తీసేశారు ఆ కాలంలో. లేదంటే ఇప్పటికీ తగలబడతానే ఉండేవాళ్ళు ఆడవాళ్ళు మన దేశంలో. కాబట్టి తెలుసుకోండి, చరిత్ర తెలుసుకోండి, హిందూ గ్రంథాల్లో ఏముందో తెలుసుకోండి, అవతల వాళ్ళు ఏం ఎలా ఉండారో అంటే మతోన్మాదుల మాటలు వినొద్దండి మీరు. మీలాంటి వాళ్ళు మధ్యలో గాలి మాటలు అనేది మీరు వినబాకండి. మీ అంతటా మీరు స్వయంగా స్వీయ పరిశీలన చేయండి, మీకు సత్యం అనేది బోధపడింది. అదే అండి, thank you అండి ఫోన్ చేసినందుకు.
Okay okay okay.